ఇది ఎలాంటి కాన్సెప్ట్ అంటే మనల్ని అందరినీ ఫ్యాసినేట్ చేస్తూ వస్తుంది. గ్రూప్లో ఉంటున్న ఒక వ్యక్తి వేరే వ్యక్తిపై దాడి చేస్తున్నాడు, వేరే వ్యక్తిని తింటున్నాడు, అతని కళ్ళును పీకుతున్నాడు. అయితే ఇది నిజంగానే రియల్గా ఎగ్జిస్ట్ అయ్యి ఉందా? నిజంగానే జాంబీ అపోకలిప్స్ జరిగితే ఏం జరుగుతుంది? మూవీస్లో ఉండే Zombies గురించి అయితే వేరే విషయం, కానీ మీకు తెలుసు రియల్ వరల్డ్ యొక్క రెఫరెన్స్ దొరుకుతుంది. ఎలాంటి డాటా అంటే అది రియల్ వరల్డ్లో పాసిబుల్ అవ్వాలి, అంటే అది మూవీలా కాకుండా రియల్ హారర్ అవ్వాలి. అయితే నిజంగానే అలాంటి ఒక రోజు వస్తుందా? అప్పుడు ఎలాంటి ఫంగస్, ఎలాంటి వైరస్ వస్తుందంటే దానివల్ల మనిషి తన బ్రెయిన్ మీద, తన శరీరం మీద కంట్రోల్ కోల్పోతాడు. ఒక లైన్లో చెప్పాలంటే it's not impossible, maybe it possible. ఒకవేళ నిజంగానే అలాంటి పారాసైట్స్ ఉంటే, యాక్చువల్గా ఎగ్జిస్ట్ అయితే మనకు జాంబీ అపోకలిప్స్ కొన్ని అడుగుల దూరంలో మాత్రమే ఉంది. సైంటిస్టులు చేసిన చాలా స్టడీస్ నుంచి మనకు ఎలాంటి ఫంగస్ గురించి తెలిసిందంటే అది ఒక బ్రతికి ఉన్న జీవిని ఒక క్రీపెస్ట్ క్రీచర్గా మార్చేస్తుంది. తర్వాత జీవి ఈ ఫంగస్ యొక్క కంట్రోల్లోనే ఉంటుంది. ఇప్పుడున్న అతి ప్రమాదకరమైన ఫంగస్ ఎఫియోకార్డిసెప్స్ యూనిలాటరలిస్. ఇది దీని సైంటిఫిక్ నేమ్. దీన్నే జాంబీ ఫంగస్ అని కూడా అంటారు. ఎప్పుడైతే చీమలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయో అప్పుడు అవి ఆహారాన్ని సెర్చ్ చేస్తూ ఉంటాయి. ఆహారం తినే ప్రయత్నంలో ఒకవేళ ఈ చీమలు ఈ ఫంగస్ యొక్క చిన్న భాగాన్ని తిన్నాయంటే ఆ ఫంగస్ చీమ స్టమక్లోకి వెళ్ళిన వెంటనే అది మల్టిప్లై అవ్వడం స్టార్ట్ అవుతుంది. చీమ యొక్క శరీరంతో పాటు దాని బ్రెయిన్ని ఇన్ఫెక్ట్ చేస్తుంది మరియు బ్రెయిన్ని కంట్రోల్ చేయడం మొదలు పెడుతుంది. చీమ యొక్క బాడీని దానికి నచ్చినట్లుగా కంట్రోల్ చేస్తుంది. ఇలా ఆ చీమతో ఎలాంటి పనులు చేయించుకుంటుందంటే దానివల్ల చివరికి ఆ చీమ చనిపోతుంది. తర్వాత చీమ యొక్క శరీరం నుంచి బయటకు వచ్చి దాని సంఖ్యను పెంచుకోవడం మొదలు పెడుతుంది మరియు దాన్ని అదే ఈ ఎన్విరాన్మెంట్లో స్ప్రెడ్ చేసుకుంటుంది. తర్వాత మళ్ళీ వేరే చీమపై దాడి చేస్తుంది. ఇలా చేస్తూ చేస్తూ దాని పాపులేషన్ పెంచుకుంటుంది. ఈ రియల్ లైఫ్ సిచ్యువేషన్ చూస్తే మనకు రియల్ లైఫ్ నేచర్ గురించి అర్థమవుతుంది మరియు తెలుస్తుంది ఈ నేచర్లో నిజంగానే అలాంటి మోడల్స్ ఉన్నాయని. ఇందులో ఒక వైరస్ లేదా ఫంగస్ వేరే జీవులపైన దాడి చేసి దాన్ని కంట్రోల్ చేస్తుంది. మీన్స్ ఇది జస్ట్ ఒక కాన్సెప్ట్ కాదు, ఇది రియాలిటీ. ఎఫియోకార్డిసెప్స్ యూనిలేటరలిస్ ఫంగస్ చాలా సంవత్సరాల ఎవల్యూషన్ తర్వాత దాని హోస్ట్ యొక్క బ్రెయిన్ని కంట్రోల్ చేయడం నేర్చుకుంది. ఇప్పుడు రియల్ వరల్డ్లో కూడా ఈ ఫంగస్ ఏదో ఒక ప్రదేశంలో వ్యాప్తి చెందుతూ ఉంది. అయితే ఇక్కడ మంచి విషయం ఏమిటంటే ఇది మనుషులకి ఇంకా ప్రమాదకరంగా మారలేదు. ఈ ఫంగస్ కేవలం చీమలపైన మాత్రమే దాడి చేయగలిగింది, మనుషులపైన కాదు. హ్యూమన్స్ యొక్క బ్రెయిన్ మరియు బాడీ చీమల కంటే చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏం వస్తుందంటే ఒకవేళ మదర్ నేచర్లో చీమలతో ఇలా జరిగింది కాబట్టి తర్వాత ఇది వేరే జంతువులపైన మానవులపైన కూడా దాడి చేయగలదా అని, ఏదో ఒక మిస్టీరియస్ పారాసైట్ లేదా ఫంగస్ ద్వారా. మీరు ఎబోలా వైరస్ గురించి విని ఉంటారు. అది ముందుగా గబ్బిలాలో ఉంటుంది, కానీ అది దాని శరీరం నుంచి బయటకు వచ్చి వేరే రకాల జంతువులపైన కూడా ఎఫెక్ట్ చేయడం మొదలుపెట్టింది, లైక్ చింపాంజీ, పిగ్స్ ఎక్సెట్రా. మరియు సమయం గడుస్తున్న కొద్దీ మనుషులను కూడా.
సమయంతో పాటు ఈ వైరసెస్ బాగా ఎవాల్వ్ చెంది వేరే హోస్ట్ పైన కూడా అటాక్ చేయడం నేర్చుకుంటాయి. దానివల్ల వాటి సంఖ్య పెరుగుతుందని. అయితే సైంటిస్టులకు ఉండే అతిపెద్ద భయం ఏమిటంటే ఈ ఒఫియోకార్డిసెప్స్ యూనిలాటరలిస్ ఫంగస్ మనుషుల యొక్క బ్రెయిన్ని కంట్రోల్ చేయడం నేర్చుకోకూడదని, ఇలా ఇంకా ఉన్న అన్నోన్ మైండ్ కంట్రోలింగ్ వైరసెస్ మనిషిని కంట్రోల్ చేయడం నేర్చుకోకూడదని. ఒకవేళ ఇది జరిగితే, ఇది వ్యాప్తి చెందడం మొదలైతే తర్వాత జరగబోయేదంతా అన్ఇమాజినబుల్. ఒకవేళ ఏదైనా వైరస్ శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత దాన్ని ఇమ్యూన్ సిస్టమ్ ఆపితే పర్లేదు, కానీ ఆ వైరస్ శరీరాన్ని ఇన్ఫెక్ట్ చేయడంలో సక్సెస్ అయిందంటే అప్పుడు అది శరీరం యొక్క ప్రతి హోస్ట్ సెల్ను కూడా దానికి బానిసగా మార్చుకుంటుంది మరియు శరీరంలో దాని కాపీస్ని తయారు చేసుకుంటుంది. ఈ విధంగానే ఏదైనా వైరస్ మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది. అప్పుడు మాత్రమే దానికి కంట్రోల్ లభిస్తుంది. వైరస్ నెమ్మది నెమ్మదిగా కంట్రోల్ చేసే మెకానిజం ఇంకా ఎవాల్వ్ అవుతూ ఉంది. దాన్ని మాస్టరింగ్ చేయడం నేర్చుకుంటుంది. ఇప్పుడు జాంబీస్ లాంటి డిసీజ్ గురించి మాట్లాడితే ఇది ఎలాంటి వ్యాధి అంటే ఇది మనిషిని జాంబీలాగా మార్చకుండా జాంబీలాగా తయారు చేస్తుంది. కెటటానిక్ స్కిజోఫ్రేనియా. ఇది ఎలాంటి కండిషన్ అవుతుందంటే మనిషి ఎప్పుడైతే ఎక్స్ట్రీమ్ లెవెల్కి చేరుకుంటాడో అప్పుడు అతనికి ఏది రియల్ ఏది అన్రియల్ అర్థం కాదు. అతను ఒక వింత మైండ్ స్టేట్లోకి వెళ్ళిపోతాడు మరియు చాలా భయంకరంగా అరవడం మొదలు పెడతాడు. అతనికి మాట్లాడడానికి కూడా చాలా కష్టమవుతుంది మరియు అతను ఏం చేస్తున్నాడో కూడా అతనికి అర్థం కాదు. అతను ఎప్పుడు నవ్వుతాడో ఎందుకు నవ్వుతాడో కూడా తెలియదు. ఇలానే ఇంకో డిజార్డర్ కూడా ఉంది. అందులో మనిషికి ఏమనిపిస్తుందంటే నేను చనిపోయాను అని. అదే కోట్రా డెల్యూజన్. ఏ మనిషికైతే ఈ వ్యాధి ఉంటుందో అతనికి ఏమనిపిస్తుందంటే తను చనిపోయాడు అని. అతని మనసులో ఉండే కొన్ని సౌండ్స్ని విన్న తరువాత అతను చనిపోయాడు అనుకుంటాడు. ఆహారం తినడం మానేస్తాడు. ఎందుకంటే అతనికి ఏమనిపిస్తుందంటే ఇప్పుడు అతను చనిపోయి ఉన్నాడు అని. కాబట్టి ఆహారం తినడంలో ఎలాంటి సెన్స్ లేదు అని తన పైన తనే దాడి చేసుకుంటాడు ఒక జాంబీలాగా. 2008లో ఒక ఓల్డ్ ఉమెన్కి సడన్గా ఏదో జరగడం మొదలైంది. తర్వాత తన ఫ్యామిలీ తనను హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. మరియు హాస్పిటల్లో ఆమె ఏం చెప్పిందంటే నేను చనిపోయాను అని. కానీ యాక్చువల్గా అలా కాదు. కానీ ఆమె మైండ్ ఎలా మారిపోయిందంటే ఎగ్జాక్ట్గా ఇదే లైన్ని ఆమెతో చెప్పించింది. మరియు ఆమె ఇది కూడా చెప్పింది, నన్ను ఆ రూమ్లోకి తీసుకువెళ్ళండి, ఎక్కడైతే డెడ్ బాడీస్ ఉంటాయో నాకు వాటి మధ్యలో ఉండాలని ఉంది అని చెప్పింది. ఇది actual case of the disease. ఇంకా ఇలాంటి ఎన్నో విచిత్రమైన కేసెస్ మీకు NCBI government యొక్క అఫీషియల్ వెబ్సైట్లో చూడడానికి దొరుకుతాయి. ఇప్పుడు చాలామంది ఇదంతా విన్న తర్వాత కూడా జాంబీస్ అనే కాన్సెప్ట్ని నమ్మరు. ఎందుకంటే వారు ఏమనుకుంటారంటే సైన్స్కి అంతా తెలుసు అని సైన్స్ని ఫాలో అయ్యేవారు. The Lancet ఇది 1923 నుంచి వస్తున్న ఒక well respected weekly medical journal. వారు వారి వెబ్సైట్లో అఫీషియల్లీ స్టడీ డాక్యుమెంట్ని పోస్ట్ చేశారు, clinical findings in 3 cases of zombification. 1997లో Lancet యొక్క ఈ ఆర్టికల్లో 3 రియల్ లైఫ్ జాంబీస్ గురించి స్టడీ ఉంది. ఆ స్టడీలో మీరు ఆలోచిస్తున్న వ్యాధి గురించి ఉంది.
సైంటిస్టులు బిహేవియర్ మీద స్టడీ చేస్తున్నప్పుడు మనుషుల యొక్క బిహేవియర్, హ్యూమన్ బిహేవియర్, అప్పుడు వారు మనుషుల్లో ఎలాంటి మిస్టీరియస్ బిహేవియర్ని ఫైండ్ చేశారంటే దాని పేరు రన్నింగ్ ఎమాక్. వికీపీడియాలో దీని యొక్క అఫీషియల్ డెఫినేషన్ చదివితే running amok is used to refer to the behaviour of someone who in the grip of strong emotion obtains a weapon and begins attacking people indiscriminately, often with multiple fatalities. ఇది ఎలాంటి బిహేవియర్ అంటే often triggered by emotion and something else. ఇందులో ఒక వ్యక్తి వేరే వ్యక్తి పైన దాడి చేస్తాడు. ఎప్పుడైతే ఇది చాలా ఎక్కువ మందిలో కనిపించిందో అప్పుడు 1949లో దీన్ని ఒక మైండ్ డిజార్డర్, ఒక సైకాట్రిక్ డిజార్డర్గా క్లాసిఫై చేశారు. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే మనిషి ఈ రోజు వరకు బ్రెయిన్ని అర్థం చేసుకోలేకపోతే మరియు ఇలాంటి జాంబీ లైక్ డిసీజెస్ వస్తాయి, ఇలాంటి డిసీజ్ కూడా వచ్చే ఛాన్స్ ఉందా? అందులో మనిషి అన్కంట్రోల్డ్ వేలో రియాక్ట్ అవుతాడు due to virus, chemical, anything. ఇప్పుడున్న జాంబీ లైక్ వ్యాధులన్నీ చాలా రేర్గా ఉన్నాయి అండ్ యూజువల్లీ కాంటీజియస్ అవ్వవు. అంటే ఒక వ్యక్తి నుంచి వేరే వ్యక్తికి టచ్ చేయడం ద్వారా వ్యాప్తి చెందవు. అయితే అలాంటి ఒక వ్యాధి వస్తే అది చాలా స్పీడ్గా స్ప్రెడ్ అయితే దాన్నే జాంబీ అపోకలిప్స్ అంటారు. United Center for Disease Control and Prevention కూడా ఒక ఆర్టికల్ని పోస్ట్ చేసింది. అందులో ఏం ఎక్స్ప్లెయిన్ చేశారంటే ఒకవేళ జాంబీ అపోకలిప్స్ జరిగితే మనం ఎలా సేఫ్గా ఉండగలమని, ఒకవేళ అపోకలిప్స్ వస్తే మనం ఏం చేయాలి అని. మన ప్రకృతి నిరంతరం కొత్త కొత్త వైరసెస్, బ్యాక్టీరియా మరియు ప్యాథోజన్స్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు రియల్ టైంలో కూడా ఎన్విరాన్మెంట్లో చాలా కొత్త కొత్త వైరసెస్ తయారవుతున్నాయి. ఎలాంటి నోబెల్ వైరసెస్ తయారవుతున్నాయి మరియు ఇవాల్వ్ చెందుతున్నాయంటే ఎప్పుడు ఎలాంటి వైరస్ వస్తుందో, అది ఏం చేయగలదో కూడా ఎవరు ఇమాజిన్ చేయలేరు. ఒకవేళ ఈ వైరస్ తన బ్రెయిన్ పైన అటాక్ చేస్తే వారి యాక్షన్స్ వారి ఇంటెన్షన్స్తో మ్యాచ్ అవ్వవు. అంటే పరుగులెడుతున్న Zombies కూడా లోపల నుంచి పూర్తిగా అవేర్ అవుతాయి, కానీ వాటి యాక్షన్స్ని కంట్రోల్ చేయలేవు. లోపల బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు, తన ఫ్యామిలీని తనే చంపుతున్నాడు అని. కానీ తను ఏం చేయలేడు. అతను ఏం చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు అన్నది ఆ వైరస్ కంట్రోల్ చేస్తుంది. ప్రతి మనిషి తన ఇష్టపూర్వకంగా జీవించాలి అనుకుంటారు, కానీ ఒక వైరస్ వచ్చి తన ఇష్టాన్ని కూడా అంతం చేస్తే యాజ్ ఏ సివిలైజేషన్ మనం దీన్ని ఇమాజిన్ కూడా చేయలేము ఇలాంటి వైరస్ వస్తుంది అని. కానీ మనం పాసిబిలిటీని ఇగ్నోర్ చేయకూడదు. ఎప్పుడు ఎలాంటి పాండమిక్ వస్తుందో ఎవరూ చెప్పలేరు. We should always be ready even before it comes. We should be prepare always. So guys, ఇది ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద comment చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.